హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇవాళ రెసిపీ గురించి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రై లాగా టమాటా వేసి పొయ్యి ముట్టించుకుందాం. ఆయిల్ పోసుకుందాం. దాంట్లో బాండీలో ఆయిల్ వేసుకుందాం. నేను రెండు రెండు గంటలు నూనె పోసుకున్నా. అది వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు జర బ్రౌన్ కలర్ రావాలి. అది ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ. కలుపుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఏంది ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే లైట్ బ్రౌన్ కలర్ రావాలి. సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకోవాలి. కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, light brown colour. Brown colour వచ్చినాక బ్రౌన్ కలర్ ఇంకోసేపు రాని ఒక 10 నిమిషాలు వదిలేదు. ఓకే ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్ వచ్చింది కొంచెం. కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. కరివేపాకు వేసుకొని కలుపుకుందాము.
అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. కొంచెం ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం అల్లం పేస్ట్. టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా కొంచెం మగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, టమాటా అయితే కొంచెం మగ్గిపోయింది. పసుపు వేసుకుందాము దీంట్లో. ఫస్ట్ చిక్కుడుకాయ వేస్తే టమాటా కొంచెం మెత్తబడదు, కాయ కాయ ఉంటుందని ఫస్ట్ టమాటా వేసిన. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుకుందాము. దీంట్లోకి అంతా వాటర్ పోవాలి. వాటర్ పోతేనే ఫ్రై అనేది కొంచెం బాగుంటుంది. ఒక 10 నిమిషాలు కొంచెం హైలో పెడదాం మంట. ఒక ఫ్రెండ్స్, చిక్కుడుకాయ వేసిన, టమాటా కూడా మగ్గింది, చిక్కుడుకాయ కూడా కొంచెం ఫ్రై అయిపోయింది. ఎందుకంటే చిక్కుడుకాయ ఉడకబెట్టిన కదా, ఉడకబెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కానీ మెత్తగా మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే దీంట్లో పీసు పదార్థం ఉంటుంది కదా, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అట్లనే నేను వెండుల్లి కొబ్బరి పౌడర్ చేసుకున్న దీని పేస్ట్ ఇది కూడా వేసుకుంటున్నా నేను.
కొంచెం కలుపుకొని కలిసే వరకు కలుపుకోవాలి ఇది. అట్లనే కారం వేసుకుందాము. ఆల్రెడీ చిల్లీ వేసిన కదా, లైట్గా వేస్తా కారం, ఒక స్పూన్, కొంచెం ఎక్కువ వేస్తా, ఫ్రై కదా. కొంచెం కారం ఎక్కువ వేసింది అనుకో మా పిల్లలు తినరు. అట్లనే సాల్ట్, నేను ఇంతవరకు సాల్ట్ టమాటా మగ్గడానికి ఉల్లిపాయకి వేసిన, కొంచెం తక్కువ వేసుకుంటే ఇప్పుడు సాల్ట్. కలుపుకుందాం బాగా. నేను ఒక 5 సెకండ్లు వదిలేద్దాం ఇట్లనే, కొంచెం ఫ్రై కావాలి ఇంకా. ఇది ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం పైకి. ఇట్లా వాటర్ లేకుండా ఇట్లా ఫ్రై బాగుంటుంది. కొత్తిమీర వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి అయితే ఆఫ్ చేసేసిన. ఇదైతే నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వేరే బౌల్లోకి వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటమ్ నొక్కండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, తీసుకున్నాను.
Bye bye.